ఈ లెక్చరర్ జాబ్ చేయడం కంటే దోపిడీలు దొంగతనాలు చేసి బతకడం బెటర్ అనిపిస్తోంది అన్నాడు బలరాములు క్లాస్లోంచి విసురుగా బయటకు వచ్చి స్టాఫ్ రూమ్లోకి ప్రవేశిస్తూ. స్టాఫ్ రూమ్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న ఐదారుగురు లెక్చరర్లు అతనికేసి ఆశ్చర్యంగా చూశారు. మళ్ళీ ఏమైంది బలరాములు అన్నాడు రాజగోపాలరావు. ఆ కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్ అందరిలో సీనియర్ లెక్చరర్ ఆయనే. బీకాం థర్డ్ ఇయర్లో రమణమూర్తి అనే ఓ రౌడీ స్టూడెంట్ని గూర్చి మీకు తెలుసు కదా. ప్రతిరోజు వాడితో ఏదో సమస్య. నేను పాఠం చెబుతుంటే వాడు పక్క స్టూడెంట్స్తో మాట్లాడుతుంటాడు, సెల్ ఫోన్లో ఎవరితోటో మాట్లాడుతుంటాడు, ఐప్యాడ్ చెవుల్లో పెట్టుకుని సినిమా పాటలు వింటూ డ్యాన్స్ చేస్తున్నట్టు కాళ్ళు చేతులు తిప్పుతాడు. ఈరోజు వాడు మరీ రెచ్చిపోయి డెస్క్ మీదకెక్కి సీలింగ్ ఫ్యాన్ పట్టుకోబోయాడు. కోతి చేష్టలు మానుకోరా అని నేను గట్టిగా అరిస్తే, నేను కోతినే సార్ అంటూ వాడు కోతిలా జంపు చేసి సీలింగ్ ఫ్యాన్ పట్టుకున్నాడు. అదృష్టవశాత్తు ఫ్యాన్ తిరగడం లేదు. వాడు సీలింగ్ ఫ్యాన్ పట్టుకొని వేలాడుతుంటే మిగతా స్టూడెంట్స్ అందరూ గొల్లుమని నవ్వడం. డర్టీ బాస్టర్డ్స్ అని నేను గట్టిగా అరిచి బయటకు వచ్చేసాను అన్నాడు బలరాము. బాస్టర్డ్స్ అన్నారా? చాలా తప్పు కదా. వాడు రెచ్చిపోతే మనము రెచ్చిపోయి అలాంటి మాటలంటే తప్పు అవుతుంది అన్నాడు రాజగోపాల్. ఏం చేయమంటారు సార్, వాడు అంత అసహ్యంగా ప్రవర్తిస్తే నాకు పిచ్చి ఆవేశం వచ్చేసింది అన్నాడు బలరాములు అటెండర్ రిజిస్టర్ను టేబుల్ మీదకు విసిరేస్తూ. ఈ టీచింగ్ జాబ్లో ఉన్న వాళ్లకు చాలా ఓపిక ఉండాలి. వాళ్ళు మన స్టూడెంట్స్, వాళ్ళది ఉడుకు రక్తం, వాళ్ళల్లో అల్లరి చేష్టలు చేయాలనే మనస్తత్వం ఉంటుంది. వాళ్ళని మనం ఓపికగా ఎదుర్కొని కంట్రోల్ చేయాలి. వాళ్ళు మన పిల్లల్లాంటి వాళ్ళని మర్చిపోకూడదు అన్నాడు రాజగోపాల్. నాకు ఓపిక తక్కువ సార్, నేను అసలు ఈ జాబ్లోనే ఉండను, రిజైన్ చేసి వెళ్ళిపోయి వేరే ఏదైనా జాబు చూసుకుంటాను అన్నాడు బలరాములు. మీరు గ్రూప్ 2 సర్వీసెస్ ఎగ్జామ్ రాశారు కదా, మీకు ఏ డిఎస్పిగానో జాబ్ రావచ్చు అన్నాడు స్టాఫ్ రూమ్లో కూర్చున్న మరో లెక్చరర్ రామ్నారాయణ. 3 సార్లు రాశాను, అది వస్తుందా చస్తుందా అన్నాడు బలరాం. ఎందుకు రాదు, మీకు అన్ని అర్హతలు ఉన్నాయి, మీది చాలా మంచి పర్సనాలిటీ, 6 అడుగులు ఎత్తు, అంతకు తగ్గ లావు, దేనికి భయపడకుండా ముందుకు చొచ్చుకుపోయే టెంపర్మెంట్. పోలీస్ జాబ్ మీకు తప్పకుండా వస్తుంది, మీకు ఆ జాబ్ అయితేనే బాగా సూట్ అవుతుంది అన్నాడు రామ్నారాయణ.
మరో విషయం అండోయ్, ఆయనది బీసీ ఏ గ్రూప్, డెఫినెట్గా ఆయనకి ఈసారి సెలక్షన్ వస్తుంది అన్నాడు అక్కడే ఉన్న మరో లెక్చరర్ ఆనందం. వాళ్ళలా మాట్లాడుకుంటుండగానే బయట లెక్చరర్ బలరాములు డౌన్ డౌన్, కులం పేరుతో విద్యార్థిని దూషించిన బలరాములను వెంటనే సస్పెండ్ చేయాలి, Balaramulu down down, Balaramulu down down అంటూ విద్యార్థుల కేకలు వినిపించాయి. నేను అనుకుంటూనే ఉన్నాను విద్యార్థుల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందని. బాస్టర్డ్ అనే మాట చాలా అభ్యంతరకరమైన మాట, మీరు ఆ మాట అనాల్సింది కాదు. పైగా రమణమూర్తి ఎస్సీ స్టూడెంట్ అన్నాడు రాజగోపాల్. అయితే ఏమిటి, వాడు క్లాస్లో అలా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించవచ్చా అన్నాడు బలరాములు. అతడు అలా అంటుండగానే రమణమూర్తితో సహా 20-30 మంది విద్యార్థులు స్టాఫ్ రూమ్లో పెద్ద పెట్టిన నినాదాలు చేస్తూ ప్రవేశించారు.